తాజాగా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశం గురించి మనతో మాట్లాడడానికి ఏబీపీ రాష్ట్ర నేత రాజు అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎన్నిసార్లు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించినా పోరాడినా కూడా ప్రభుత్వం దిగిరాలేదు. హైకోర్టు ఇచ్చినటువంటి తాజా ఆదేశాలతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులంతా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ అంశం మీద?
తెలంగాణ రాష్ట్రంలో ఒక చాతగాని ముఖ్యమంత్రికి పరిపాలన పగ్గాలిస్తే ఈరోజు నిరుద్యోగులకు మరొక్కసారి ఏంటిదంటే గ్రూప్ 1 పేపర్ అనేది అవకతవకలు జరిగినాయని సాక్షాత్తు హైకోర్టే ఈరోజు నిన్న జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రంలో చదువు ఒక్కటే కాపాడుతా అన్న యొక్క ముఖ్యమంత్రి చదువుకునే నిరుద్యోగులకు పాపం గ్రూప్ 1 ఆస్పిరెంట్లు దాదాపు 14 సంవత్సరాల సంధి గ్రూప్ 1 ఎగ్జామ్ లేక అనేక సార్లు పేపర్ రద్దయింది, పేపర్ లీక్ అయింది, అనేక సార్లు జరిగినాయి. ఈ యొక్క ప్రభుత్వంలో అయినా గ్రూప్ 1 మంచిగా యథావిధిగా అవుతుంది, మంచిగా మూలజ్ఞానం అవుతుంది, మంచిగా జరుగుతుంది అనుకుంటే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదో చాతగాని వ్యక్తి టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వర గారికి ఇచ్చి ఆ యొక్క గ్రూప్ 1 పేపర్లో కూడా 21,085 మంది ఉంటే 21,075 మందే ఎగ్జామ్ ఉన్నదట. ఇంకా 10 మంది ఎటుపోయారు మరి? అంటే 10 మంది వాళ్ళు అసలు 10 మంది రాసిర్రా రాయలేదా, డైరెక్ట్ సీట్ ఇచ్చిర్రా అనేది తెలుసలేదు. అంటే 21,085 మంది మొత్తం అన్లిస్ట్ ఒకసారి చెప్తారు, 21,075 మంది ఎగ్జామ్ రాసిర్రు అంటారు. అంటే ఈ 10 మందికి ఎగ్జామ్ రాయకుండానే ఆయన ఈ 10 జాబులు ఇచ్చిండని ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు 971 మందికి, సాక్షాత్తు 971 మందికి అందరికి కూడా సేమ్ మార్కులు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక నెంబర్ పోయింది అనుకో, ఇప్పుడు 3 నెంబర్ ఉన్న తర్వాత 5 నెంబర్కి అదే మార్కులు వచ్చినాయి, 5 నెంబర్ ఉన్న తర్వాత 7 నెంబర్కి అదే వచ్చినాయి. అంటే ఏంటంటే ఒక్క నెంబర్ మిస్ అయ్యి ఒక్క నెంబర్కి సేమ్ మార్కులు వచ్చినాయి. ఇది ఎంతవరకు కరెక్టు? ఇంకోటి ఏం జరుగుతుందంటే గ్రూప్ 1 ఇష్యూలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కోచింగ్ సెంటర్లలో ఏంటిదంటే కోచింగ్ సెంటర్ల కాంట్రాక్టు ఎవరైతే ఫ్యాకల్టీ ఉంటారో వాళ్ళతోటి కూడా ఎవాల్యూషన్ చేయించారు ఈ పేపర్లు. వాటి ద్వారా చేపించడం వల్ల ఏమైందంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1 ఆస్పిరెంట్లు ఈ యొక్క పేపర్ కరెక్షన్ మొత్తం జరిగేది ఏంటంటే 1,26,000 పేపర్లు వీళ్ళు కరెక్షన్ చేయాలి. మొత్తం ఉన్నది 21,085 మంది, 21,085 ఇంటూ 7 అంటే ఒక్కొక్కరికి 7 పేపర్లు ఉంటాయి కాబట్టి మొత్తం 7 పేపర్లు కరెక్షన్ చేయాలి. అంటే దాదాపు ఇవి తీసుకోవడానికి 150 రోజులు పడుతుంది. కాబట్టి ఒక గవర్నమెంట్ ఏం చేసింది, 90 రోజులనే అది కంప్లీట్ చేసి రిజల్ట్ అనేది ఇచ్చింది. మేము ఒకటే జరుగుతున్నాం, ఈ యొక్క రిజల్ట్లో అన్ని అవకతవకలే జరిగినాయి. సాక్షాత్తు హైకోర్టు కూడా చెప్పింది ఈ యొక్క తీర్పులో. ఏం చెప్పింది హైకోర్టు, 21,085 మంది ఉంటే 21,075 మంది ఎట్లా రాస్తారు, 971 మందికి ఎందుకు సేమ్ మార్కులు వచ్చినాయి, ఇంకోటి 1329 మందికి ఒకటే సబ్జెక్ట్లో ఎట్లా సేమ్ మార్కులు వస్తాయి, అసలు ఇది నిపుణులతో చేసిర్రా మీరు? అసలు మీరు ముందుగాలే ఈరోజు జెండర్ బయాస్ లేకుండా ఇప్పుడు ఆడోళ్ళందరికీ ఒకటే సెంటర్ ఇచ్చారు. కొన్నిటికాడ ఏమైందంటే ఇప్పుడు మన కోటి కాలేజ్ ఉంది, కోటి ఉమెన్స్ కాలేజ్, ఈ కాలేజీలో ఏమైందంటే దాదాపు 71 మందికి ఏదైతే ఒక సెంటర్నే 71 మంది విద్యార్థులకు 563 పోస్టులు ఉంటే ఈ యొక్క 71 మంది విద్యార్థులు కూడా ఇళ్ళకెళ్ళి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఏంటిది కోటి ఉమెన్స్ కాలేజీకి వెళ్ళి ఏదైతే సెంటర్ పడ్డదో అంటే ఇలా ముఖ్యంగా ఏం జరుగుతుందంటే శాతగాని ముఖ్యమంత్రి ఎక్కడెక్కడ పోస్ట్ అమ్ముకోవడానికి గ్రూప్ 1 నెపంతో ఈ యొక్క ఈ యొక్క గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
అంటే పరీక్షలన్నీ కూడా పారదర్శకంగానే మేము పూర్తి చేసినాం, అన్నీ కూడా నిజాలే, మేము ఎలాంటి అవకతవకలు చేయలేదంటూ కూడా గతంలో టీజీపీఎస్సీ చైర్మన్ కూడా చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా చాలా సందర్భాల్లో ప్రస్తావించింది.
అంటే ఈరోజు మనం న్యాయస్థానాన్ని తప్పుపడదామా? ఇది కరెక్టేనా? హైకోర్టు తీర్పిచ్చింది. హైకోర్టు ఏం చెప్పింది? మీకు గ్రూప్ 1 పెట్టేస్తలేదు, గ్రూప్ 1 పెట్టేస్తలేదు కాబట్టి మీరు దాన్ని ఎవాల్యుయేషన్ అనేది చేయరి, లేకపోతే గ్రూప్ 1 రద్దు చేసి 8 నెలల 8 నెలలు తీసుకొని మళ్ళీ రిజల్ట్ అయ్యారు అని చెప్పింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఇది ఎక్కడ అబద్ధం? పారదర్శకంగా ఎత్తున్నాను యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి కావచ్చు, టీజీపీఎస్సీ చైర్మన్ కావచ్చు, ఒకటే అడుగుతున్నాం. కోర్టు ఉమెన్స్ కాలేజీలో 71 మంది విద్యార్థులకు ఏ విధంగా ఈరోజు 563 పోస్టులకు ఈ యొక్క 71 మంది కోర్టు ఉమెన్స్ కాలేజీ నుండి ఎట్లా సెలెక్ట్ అవుతారు? 971 మంది విద్యార్థులకు సేమ్ మార్కులు ఏ విధంగా వస్తాయి? దాదాపు 1329 మంది విద్యార్థులకు ఒకే సబ్జెక్టులో ఒకే మార్కులు ఏ విధంగా వస్తాయి? ఇంకోటి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క తెలంగాణలో 21,085 మంది విద్యార్థులు రాస్తే 21,075 మంది విద్యార్థులు ఏ విధంగా నువ్వు కౌంట్ చేసుకుంటావు? అంటే ఈ విధంగా ఇక 4-5 ఆప్షన్లు చూసుకున్నాం. ఈ యొక్క 4-5 ఆప్షన్లలో ఏది కరెక్ట్ చేసినాను అంటే తెలంగాణ రాష్ట్రంలో నువ్వేమో ఈరోజు సెంటర్లో సరిగ్గా ఇయ్యలే, ప్రొఫెసర్లను పెట్టి చక్కబెట్టి ఎవల్యూషన్ చేపియలే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందంటే తెలంగాణ రాష్ట్రంలో మనకి ఈరోజు ఎవల్యూషన్ చక్కగా జరగలే. మన కోచింగ్ ఫ్యాకల్టీని పెట్టి పేపర్ కరెక్షన్ చేయించిండు, ఏ ఒక్క ప్రొఫెసర్ లేడు. దానికి తెలంగాణ రాష్ట్రంలో కోర్టు ఉమెన్స్ కాలేజ్ లాంటి కేంద్రాల్లో 71 మంది క్వాలిఫై అయినట్టు అదే 563 పోస్టులకు వచ్చింది. ఇది ఎంతవరకు కరెక్ట్? మేము ఒకటే అడుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నిరుద్యోగులందరూ కూడా మాకు ఉద్యోగం వస్తుందని వెయిట్ చేస్తున్నాం. మాకు ఉద్యోగం రావాలి, మా తల్లిదండ్రులు బాగుండాలి, మా పొట్ట నిండాలి అని మేము దాదాపు 15 సంవత్సరాల సంది యొక్క నిరీక్షణ పోరాటం చేస్తుంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అన్నది. అరే సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు నువ్వు ఇచ్చింది మొత్తానికి ఒక్కడుగు లేదు.
అంటే పరీక్షలు వేయడానికి మేము సంసిద్ధంగానే ఉన్నాం, కాకపోతే నిరుద్యోగులే మాకు ఉద్యోగాలు ఇప్పుడే వద్దంటూ కూడా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. తద్వారా మేము ఇయ్యలేకపోతున్నాం, కొద్దిగా ఆలస్యం అవుతుందని చెప్తా ఉన్నారు.
శాతగానోడు 4 మాటలు చెప్తాడు. రేవంత్ రెడ్డికి నిజంగా కూడా శాతన అయితలేదు, పరిపాలన శాతగాకనే ఇవన్నీ మాటలు చెప్తుండు. నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క నిరుద్యోగి అయినా కూడా నాకు ఉద్యోగం వద్దన్నట్టు అయినా ఎవ్వరు లేరు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా 2 సంవత్సరాల సంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగి ఏం చేస్తుండు, నాకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ రావాలంటుండు, నాకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావాలంటుండు, నాకు గ్రూప్ 1 మంచిగా జరగాలంటుండు, గ్రూప్ 2 మంచిగా జరగాలంటుండు, గ్రూప్ 4 పోస్టులు భర్తీ చేయాలంటుండు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో పీఆర్సీ నివేదిక కమిటీ ఎన్ని పోస్టులు వేకెన్సీలు ఉన్నాయో బయట పెట్టమని అడుగుతున్నాడు. మరి ఎక్కడ చేస్తున్నారు అంటే తెలంగాణ రాష్ట్రంలో revanthreddy ఇప్పుడు ఈయనకు ఒక్కైనా ఉద్యోగం ఇచ్చుకున్న తర్వాత నాకు ఉద్యోగం ఉన్నది కదా, ఎవరికి ఉద్యోగం అవసరం లేదు, నేను పేపర్ లీక్ చేస్తా, పేపర్లు ఈ విధంగా అవకతవకలు చేస్తా, ఎవరైతే 4-5 లక్షలు 10 లక్షలు 20 లక్షలు ఇస్తే నేను పేపర్లు అమ్ముకుంటా అని చెప్పి ఈరోజు దిగజారిన స్థితికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, టీజీపీఎస్సీ బోర్డు కావచ్చు ఆ విధంగా తయారైంది.
అంటే ఉద్యోగాలు వేయడానికి నింపనీకి మేము సిద్ధంగానే ఉన్నాం, కాకపోతే కొంతమంది కోర్టులోకి వెళ్ళి స్టే చేస్తున్నారు. తద్వారా నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందంటూ కూడా ముఖ్యమంత్రి revanthreddy చెప్తున్నారు, ఇతర మంత్రులు కూడా ఆరోపిస్తూ ఉన్నారు.
నిరుద్యోగులకు అన్యాయం. ఇప్పుడు గ్రూప్ 1 ఉందన్న, గ్రూప్ 1లో ఏం జరిగింది? నిరుద్యోగులు దాదాపు కోర్టు ఉమెన్స్ కాలేజ్ అనేది ఎప్పుడు బయటపడ్డది అంటే ర్యాంకులు ఇచ్చిన తర్వాత 4-5 రోజులకే కోర్టు ఉమెన్స్ కాలేజ్ నుండి 71 ర్యాంకులు వచ్చిందని బయటపడ్డది. ఇప్పుడు నువ్వే పెట్టిన హైకోర్టే చెప్పింది కదా, 21 మంది 85 మంది రాస్తే 21 75 మంది ఎట్లా చేసినావు 21,000. ఇంకోటి ఏంటంటే సేమ్ సెంటర్లల్లో ఇప్పుడు ఆల్టర్నేటివ్ వాళ్ళకి ఎట్లా సీట్లు వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే 971 మందికి అసలు ఎట్లా సేమ్ మార్కులు. ఇంకోటి ఏంటంటే టీజీపీఎస్సీలో ఒక ఇండిపెండెంట్ పార్టీ అది, అంటే ఎవరు ఉండాలంటే రాజకీయవేత్తలు ఉండన్నా, రాజకీయ నాయకులు ఉండన్నా. టీజీపీఎస్సీ అనేది ఒక కాన్స్టిట్యూట్ ఇండిపెండెంట్ బాడీ. అంటే ఎవరైతే ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు వేసే ఒక బోర్డులు ఎవరు ఉండాలి అంటే ఈ యొక్క రేవంత్ రెడ్డి వాళ్ళ చుట్టాలు ఉండన్నా, ఈ రేవంత్ రెడ్డి వాళ్ళ మంత్రి ఎమ్మెల్యే వీళ్ళు ఉండన్నా, వీళ్ళు కాదుగా ఉండాల్సింది. ఎవరైతే నువ్వు అన్నావు కదా టీజీపీఎస్సీ బోర్డును ప్రక్షాళన చేస్తాన్నావు కదా, ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ప్రొఫెసర్లు ఉన్నారో, ఎవరైతే మంచిగా చైతన్యవంతులు ఉన్నారో, ఎవరైతే క్రమశిక్షణతోటి ఒక నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తా అని ఉన్నారో వాళ్లకు ఈరోజు టీజీపీఎస్సీలో అవకాశాలు కల్పించాలి. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చుట్టానికో, రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న రాజకీయ నాయకులకు ఆ విధంగా చేస్తారు కాబట్టి ఇప్పుడు టీజీపీఎస్సీ ప్రక్షాళన చేసిన అంటుండు. ప్రక్షాళన చేసిన తర్వాత కూడా ఇలా మొత్తం రాజకీయ పబ్బయం గడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడ లెక్కలు చెప్తుండు, హైకోర్టు ఇప్పుడు మొట్టికాయలు వేసింది. హైకోర్టుకు చెప్పిన తీర్పు ప్రకారం ఇప్పుడు చూస్తే గ్రూప్ 1 పేపర్లు అసలు ఒక్కటి కూడా చక్కగా జరగలేదు.
అంటే గతంలో ఇదే రేవంత్ రెడ్డి టీఎస్పీఎస్సీలో చాలా తప్పులు జరుగుతూ ఉన్నాయి, అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నింటిని కూడా ప్రక్షాళన చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఎందుకు మౌన పాత్ర వహిస్తున్నాడు అంశం మీద?
నేను ఒకటే చెప్తున్నానా, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి దున్నపోతు మీద వాన పడ్డట్టే. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు, నా దగ్గర పైసలు లేవు అన్నాడు, నా దగ్గర ఆస్తులు లేవు అన్నాడు, నా దగ్గర భూములు లేవు అన్నాడు. విద్యార్థులందరినీ కూడా నిరుద్యోగులందరినీ కూడా మోటివేషన్ చేసి అంత స్పీచ్ ఇచ్చిండు. ఏమన్నాడు? మీకు చదువు ఒక్కటే కాపాడుద్ది, చదువు ఒక్కటే కాపాడుద్ది అన్నాడు. ఈరోజు చదువుకునే పిల్లగానికి, చదువుకునే నిరుద్యోగికి, చదువుకునే విద్యార్థికి ఉద్యోగం కావాలంటే ఈ యొక్క దొంగ నా కొడుకు ఈరోజు పేపర్ లీకేజ్ చేసుడు కావచ్చు, పేపర్లు రద్దు చేసుడు కావచ్చు, గ్రూప్ 1 పేపర్లు అమ్ముకుంటూ కావచ్చు, సేమ్ సెంటర్ ఇచ్చుడు కావచ్చు, 2 లక్షల ఉద్యోగాలన్నా ఈ యొక్క సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలన్నా ఒక్క ఉద్యోగం ఇవ్వకపోవడం కావచ్చు, ఇలా అనేక విషయాల మీద ఒక రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరలే. ఇవాళ పాపం నిరుద్యోగులు చాలా సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది, మీ అందరం చదువుకోవాలి, మేము మంచిగా ఉద్యోగాలు కొట్టాలి, మరి కన్న తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలంటే ఇప్పుడు మళ్ళీ ఏంటంటే సేమ్ సెంటర్లు ఇచ్చి ఎక్కువ మందిని అలా ఇన్వాల్వ్ చేసి మొత్తం రాజకీయ పబ్బం కడుకునేటట్టు గ్రూప్ 1 ఆస్పిరెంట్ల మొత్తం ఈరోజు వాళ్ళందరికీ కూడా ఈరోజు కోర్టు తీర్పిచ్చింది. దానివల్ల హర్షం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే అలా చాలామంది కూడా అవకతవకలు జరిగినాయని ముందుగానే నిరుద్యోగులు బయటకు చెప్పారు. ఇప్పుడు నిరుద్యోగులు కేసు వేసారు. మీ ఇంకోటి కూడా ఈ 563 మందికి కూడా ఇబ్బంది అవుతుంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇటు నిరుద్యోగులు బాగాలేరు, ఇటు ఉద్యోగం వచ్చిన ఈ యొక్క నిరుద్యోగులు కూడా బాగాలేరు. ఎందుకంటే ఈ యొక్క 563 మంది నష్టపోతున్నారు, మిగతా ఈ యొక్క 21,000 మంది కూడా నష్టపోతున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఒక ఎగ్జామ్ పెడితే ఇప్పుడు వచ్చినోడు నష్టపోవాలి, రానోడు నష్టపోవాలి, అంటే నిరుద్యోగం నష్టపోవాలి. ఇప్పుడు నేను రేపో పోతే రేపో ఎల్లుండో జాయిన్ అవుతాను ఉద్యోగం కూడా నష్టపోనా. తెలంగాణ రాష్ట్రంలో 15 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేము ఏం నష్టం చేసినామని చేయాలి? నిరుద్యోగులు ఏం నష్టం చేస్తారని ఈరోజు రేవంత్ రెడ్డి నీ యొక్క నోటిఫికేషన్ ఈరోజు రద్దు దిశ అడుగులేస్తుంది. హైకోర్టు చెప్పింది నువ్వు కరెక్షన్ బాగా చేయలే, ప్రొఫెసర్ల మంచిగా వెళ్ళే, సేమ్ సెంటర్ ఇచ్చినావు, 21,085 మంది రాయాలంటే 21,075 మంది రాసిరు, 10 మంది అటుపోయారు, అసలు సేమ్ మార్కులు ఏ విధంగా వస్తాయి, ఇవన్నీ కూడా తప్పుడు తడకలు ఉన్నాయి అని హైకోర్టే చెప్పింది.
ఇప్పుడు హైకోర్టు చెప్పింది కదా రివాల్యుయేషన్ చేయించమని, మరి అదే టీజీపీఎస్సీ కూడా మళ్ళీ రివాల్యుయేషన్ చేసేది అదే సంస్థ, మళ్ళీ న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయా లేకపోతే అన్యాయానికి గురయ్యే అవకాశాలు మళ్ళీ ఒకసారి కనబడే అవకాశాలు ఉంటాయా?
ఇంకొకసారి తప్పు చేసినాడు ఊరికే తప్పు చేస్తున్నా, ఇంకో ఏదైనా లంగ అంటే లంగ, దొంగ అంటే దొంగ. ఈరోజు టీజీపీఎస్సీ అనేది ఇది ఒక్కసారి కాదు, ఇంతకుముందు కూడా ఒకసారి తప్పు చేసింది. మెగా డిఎస్లో కూడా ఇట్లా కుంభకోణం బయటకు వచ్చింది, అంతకుముందు నోటిఫికేషన్లో కూడా ఇట్లా కుంభకోణం బయటకు వచ్చింది, ఈరోజు గ్రూప్ 1లో కూడా ఇట్నే అయింది. మేము ఒకటే అంటున్నాం, ఈ యొక్క టీజీపీఎస్సీని వెంటనే సిబిఐ తోటి ఎంక్వైరీ చేపియాలి, ఒక సిట్టింగ్ జడ్జ్ తోటి ఎంక్వైరీ చేపియాలి. ఎవరైతే అర్హులైన ఈరోజు ఉద్యోగులు ఉన్నారో, ఎవరైతే జాబ్ ఆస్పిరెంట్లు ఉన్నారో వాళ్ళకు కూడా నష్టం వాటిల్లకుండా ఈ యొక్క మూలజ్ఞానం కావచ్చు ఈరోజు, లేకపోతే ఈ యొక్క పేపర్ మొత్తం కూడా ఈరోజు అవకతవకలు కోచింగ్ సెంటర్ల నుండి జరిగినాయి కాబట్టి ఈ యొక్క ఈ ఎగ్జామ్ కూడా వీలైతే రద్దు చేసి నిరుద్యోగులందరూ కూడా న్యాయం చేసే దిశ అడుగులేయాలి తప్ప మేము ఒకటే అంటున్నాం, టీజీపీఎస్సీని మొత్తం ప్రక్షాళన చేయాలి. ఈ యొక్క బుర్ర వెంకటేశ్వర్లు అవసరం లేదు, వీళ్ళున్న ఎవరైతే మెంబర్లు ఉన్నారో వాళ్ళు కూడా అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళతో శాతం అయితే లేదు. వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే revanth reddy వాళ్ళ చుట్టాలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్తున్నారు, revanth reddy వాళ్ళ పక్కపొంటి ఇంటోనికి ఉద్యోగం చేయాలని చెప్తున్నారు. ఈరోజు revanth reddy ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టాలు ఎమ్మెల్యేలకు ఉద్యోగాలు ఇవ్వాలని ఈ యొక్క టీజీపీఎస్సీ అనుకోని ఈ విధంగా చేస్తుందని మాకు డౌట్. ఎందుకు
అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది నిరుద్యోగులు రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు, కానీ ముఖ్యమంత్రి revanth reddy వాళ్ళకి సరైనటువంటి పటిష్టమైన అంటే హామీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాకపోతే కోదండరామరెడ్డికి సంబంధించి జాబ్ అంటే ఆయనకు సంబంధించి పదవి ఏదైనా పోతా అనే కారణంతో 15 రోజుల్లో ఖచ్చితంగా ఎవరు అడ్డుకున్నా కూడా మేము మళ్ళీ పదవి ఇచ్చి తీరుతామంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసారు. దట్టు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఎట్లా చూస్తారు ఇది?
ఉస్మానియా యూనివర్సిటీలో ఏదైతే సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఎవరైతే ఎమ్మెల్సీగా ఉన్నారో ఆయనది ఇంకో ఆయనది ఏంటంటే అనార్హులు అని చెప్పింది డైరెక్ట్. దాని తర్వాత ఏంటంటే 4-5 రోజులకు ఉస్మానియా యూనివర్సిటీ పర్యటనకు వచ్చిండు revanth reddy. వచ్చి అన్నాడు, ఈయనతోటి కూడా ఎందుకే ఈయన తెలంగాణ ఉద్యోగులు ఇంత కొట్లాడిండు ప్రొఫెసర్ సారు, ఈయనకి ఎమ్మెల్సీ దాని గురించి కూడా ఇట్లా కోర్టులో కేసు వేసిరు, ఇట్లా నడిచింది అట్లా నడిచింది అని చెప్పారు. ఈరోజు నిరుద్యోగులు ఏం పాపం చేసిరు? ఈరోజు నువ్వు కోదండరాముకు మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చుకోవడానికి మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే కోదండరాము ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఎవరికైనా ఉపయోగపడ్డా? దాదాపు సంవత్సరం అయింది. ఏ ఒక్క ప్రతి ఒక్క నిరుద్యోగి కోదండరామ్ ఇంటికి పోయిండు, ప్రతి ఒక్క ఈరోజు విద్యార్థి కోదండరామ్ ఇంటికి పోయిండు. కోదండరామ్ ఇంటికి పోతే ఏం చెప్తుండు, సార్ ఉద్యోగ నోటిఫికేషన్ ఏదంటే నా మాట ఇంటలేడా revanth reddy అంటుండు. అంటే revanth reddy నీ మాట వినప్పుడు ఈరోజు నువ్వు ఎమ్మెల్సీ పదవికి ఎట్లా అర్హునివి? మేము ఒకటే అంటున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కోదండరామ్ సార్కి ఏ విధంగా ఎమ్మెల్సీ మళ్ళీ 15 రోజులు ఇస్తున్నావో, తెలంగాణ రాష్ట్రంలో 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలకు నువ్వు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలను, దాదాపు 4 లక్షల ఉద్యోగాలను బాకీ నువ్వు తెలంగాణ రాష్ట్రంలో. అంటే నీ ఈరోజు నిరుద్యోగం ఎక్కువనా నీకు కోదండరామ్ సార్ ఎక్కువనా? అంటే నీ యొక్క పార్టీలో ఉన్న ఈరోజు రాజకీయ నాయకులకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇవాళ పదవి పోతే రేపు పొద్దుగాల ఇద్దామని చూస్తున్నావు. ఈరోజు నీ పదవి అయినా కూడా రేపు పొద్దుగాల తెచ్చుకుందామని చూస్తున్నావు. కానీ నిరుద్యోగులు ఎంత తప్పు చేసిరు? ఈరోజు 10 సంవత్సరాలు ఆ విధంగా కొట్లాడే, అంతకుముందు తెలంగాణ ఉద్యమే, ఇప్పుడేమో ఈ 2 సంవత్సరాల మళ్ళీ ఉద్యోగాల నోటిఫికేషన్ అంటే అక్రమ కేసులు పెట్టబడుతుంది, లాఠీ ఛార్జీలు వేయబడుతుంది, మహిళలను చూడకుండా కూడా గొర్రె ఎక్కువ పోబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగి కాంగ్రెస్ కోటేశ్వరరావు తప్ప ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగి కాంగ్రెస్ కోటేస్తే గ్రూప్ 1 పేపరు ఈరోజు మొత్తానికి ఏ విధంగా రద్దు దిశగా అడుగులేస్తుందా? ఈరోజు హైకోర్టు ఇట్లా మొట్టికాయలు వేస్తుందా? మేము ఒకటే అంటున్నాం, ఈరోజు హైకోర్టు తీర్పు అనేది స్వాధీయాలి అందరం. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి శాతం అయితే లేదు. ఈరోజు గ్రూప్ 1 పేపర్ కావచ్చు, గ్రూప్ 2 పేపర్ కావచ్చు, టీజీపీఎస్సీకి ఏ ఒక్క పేపర్ కూడా పెట్టడం శాతం అయితే లేదు. కాబట్టి హైకోర్టు ఈ విధంగా తీర్పిచ్చింది. మేము ఒకటే అంటున్నాం, హైకోర్టు తీర్పును అనుసరించి ఏదైతే హైకోర్టు చెప్పిన తీర్పులకు అనుగుణంగా ఈ యొక్క టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయాలి. వెంటనే సిబిఐకా లేకపోతే సిట్టింగ్ చేస్తూ ఎంక్వైరీ చేయాలి. వెంటనే దీనిలో యొక్క రాజకీయ నాయకుల యొక్క పబ్బం గడపకుండా ఎవరైతే అర్హులైన వ్యక్తులనే టీజీపీఎస్సీ బోర్డు మెంబర్గా పెట్టాలి. నిరుద్యోగులకు న్యాయం జరగాలి. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క ఈరోజు నోటిఫికేషన్ అయినా కూడా ఎలాంటి తప్పు తప్పులు జరగకుండా ఉండాలంటే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుగా రాజీనామా చేయాలి. ఈ యొక్క టీజీపీఎస్సీ చైర్మన్ రాజీనామా చేస్తేనే ఈ యొక్క పేపర్లు కావచ్చు, ఈ విధంగా గ్రూప్ 1 కావచ్చు, నోటిఫికేషన్లు ఇవి కావచ్చు, ఏవి కూడా ఈరోజు లీక్ కాకుండా కావచ్చు, రద్దు కాకుండా కావచ్చు, వేరే దిశగా అడుగు లేకుండా కావచ్చు ఉంటాయి. కానీ మాకు ఈ యొక్క రాజకీయ పార్టీ మీద కావచ్చు, ఏదైతే ఈ యొక్క revanth reddy మీద కావచ్చు, ఏదైతే టీజీపీఎస్సీ మీద కావచ్చు, నిరుద్యోగులందరూ కూడా నమ్మకం కోల్పోయారు. ఎందుకంటే ఇది ఒక్కసారి అయింది కాదు, అనేక సార్లు ఈ విధంగానే చెప్తారు. మొన్నట గ్రూప్ 2 పేపర్ లీక్ అయింది, గ్రూప్ 1 పేపర్ లీక్ అయింది, గ్రూప్ 4 పేపర్ లీక్ అయింది, తర్వాత కానిస్టేబుల్ పేపర్ కూడా లీక్ అయినాయని చెప్పారు. ఇవన్నీ లీక్ అయిన తర్వాత, ఇవన్నీ రద్దు దిశ అడుగులు వేసిన తర్వాత అసలు టీజీపీఎస్సీ ఉండేందుకని మేము అందరం అడుగుతున్నాం. కాబట్టి వెంటనే యొక్క టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయాలి, సిట్టింగ్ చేస్తూ ఎంక్వైరీ చేయాలి, సిబిఐకి ఒక కేసు అప్పగించాలి. ఎవరైతే వీళ్ళు ఉన్నారో, ఎవరైతే మూర్ఖులు ఈరోజు ఎవరైతే ఈ విధంగా పేపర్లో ఎవాల్యూషన్లో కావచ్చు, ఈ విధంగా తప్పులు చేసారో వాళ్ళందరికీ కూడా కఠిన శిక్షలు వేయాలని మీ ఏబీపీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
అంటే గతంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించి అక్కడ విద్యార్థులు ఉధృతమైనటువంటి పోరాటం చేశారు. ప్రభుత్వం వాళ్ళ మాటలు వినలేదు, పైగా వాళ్ళ మీదనే పరోక్షంగా ఏదైతే మాటల దాడి కూడా చేశారు. హైకోర్టు చేయించినాక వాళ్ళంతా కూడా ప్రభుత్వం కానీ వెనుకబోయినటువంటి పరిస్థితి. ఏదైతే నిరుద్యోగుల గ్రూప్ 1 సంబంధించి కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. మరి నిరుద్యోగులను కావచ్చు, విద్యార్థులను కావచ్చు ప్రభుత్వం కట్టడి చేసే ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చా, లేకపోతే హైకోర్టు మొట్టికాయలు వేసే వరకు కూడా ప్రభుత్వం వెనుకబోయినటువంటి పరిస్థితి ప్రతి సందర్భంలో చూస్తున్నాం. ఏం చెప్పదలుచుకున్నారు విషయం?
నిజంగా revanth reddy గారికి నిరుద్యోగుల మీద కొంచెం కూడా కనికరం లేదు. ఎందుకంటే నిరుద్యోగులు అనేక సార్లు చెప్పారు ఏంటిదంటే మాకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది అవకతవకలు జరిగినాయని నిరుద్యోగులు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి చెప్పారు. ఇలా ఎవాల్యూషన్ కంచెలు మొదలు పెడితే కోచింగ్ సెంటర్ మన ఎవరైతే కోచింగ్ సెంటర్లో ఫ్యాకల్టీని ఏ విధంగా పెడతావు, లేకపోతే సేమ్ సెంటర్లో ఇచ్చిన వాళ్ళకు 71 మంది ఏ విధంగా క్వాలిఫై అవుతారు, అసలు ఇవన్నీ కూడా గ్రూప్ 1 పేపర్ అనేది మీరు ఈరోజు చేపట్టలే, ఎగ్జామ్ మంచిగా పెట్టలే అని చెప్పారు. ఈరోజు నిరుద్యోగులు చెప్పిన దానికి ప్రభుత్వం ఓకే అనలే. అంతకుముందు మెగా డిఎస్సి పోస్టులకు కూడా 11,000 జాబులు వేకెన్సీ ఉన్నాయంటే నేను 6,000 జాబులు వేస్తా, లేకపోతే 22,000 జాబులు వేకెన్సీ ఉంటాయంటే నేను 6,000 జాబులు వేస్తా అని చెప్పిన దాఖలాలు ఇదే రేవంత్ రెడ్డికి ఉన్నాయి. అంటే రేవంత్ రెడ్డికి నిరుద్యోగుల మీద మొత్తానికే కనికరం లేదు. ఎప్పుడైనా కూడా మొన్న ఎస్సీ భూముల గురించి కూడా విద్యార్థులందరూ కూడా రోడ్డు మీద వచ్చి కొట్లాడుతుంటే అందులో వన్యప్రాణులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, పులులు ఉన్నాయి, ఇవన్నీ కూడా వన్యప్రాణులు చనిపోతున్నాయి, ఎన్వైర్న్మెంట్కు నష్టమైంది. ఈరోజు విద్యార్థుల భూమి ఇది, విద్యార్థుల భూమి నువ్వెందుకు లాక్కుంటావు అని అన్నా కూడా నేను కనికరం లేదు, నేను బుల్డోజర్లు తెప్పిస్తాను, బుల్డోజర్లు తెప్పించే అంత ఏదైతే చెట్లు ఉన్నాయో అవన్నీ కూడా నరికించిన వ్యక్తి, అంత కిరాతకమైన వ్యక్తి, అంత మూర్ఖుడు revanthreddy. తర్వాత సుప్రీంకోర్టు ఏమని చెప్పింది, ఆ యొక్క ఏదైతే మీరు ఏలో పర్మిషన్ తీసుకొని చెట్లు కొట్టేసారు ఆ చెట్ల ప్లేస్లో మళ్ళీ చెట్లను నాటాలి, ఆ భూమిని తర్వాత ఎస్యూకి వేయాలి అని చెప్పింది. అంటే ఈ యొక్క రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కొంచెం మేలుకోవడం. ఇప్పుడు కూడా హైకోర్టు తీర్పు ద్వారా ఏంటంటే నిరుద్యోగులు అందరూ కూడా గ్రూప్ 1 పేపర్ ఈ విధంగా జరిగింది, అవకతవకలు జరిగినాయని కొట్లాడినా కూడా ఏ రోజు లేదు. హైకోర్టు తీర్పు తర్వాత నేను మళ్ళీ దానికి పిల్లేస్తా, లేకపోతే ఇంకోటి ఆర్డర్ తెచ్చుకొని నేను ఇంకోటి మళ్ళీ అప్పీలేస్తాను అంటున్నాను. నేను ఒకటే అంటున్నా, తెలంగాణ రాష్ట్రంలో నీకు కూడా తెలుసు, ఈరోజు అనేక పేపర్లలో కావచ్చు, అనేక సోషల్ మీడియా మాధ్యమాలలో కావచ్చు, గ్రూప్ 1లో అవకతవకలు జరిగినాయని ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగి బయటకు వచ్చి బాధలు వెళ్ళవలసిన పరిస్థితి. ఈరోజు సేమ్ సెంటర్లో 71 మంది ఏ విధంగా క్వాలిఫై అవుతారో revanthreddy సమానం చెప్పాలి. ఎవరైతే 971 మందికి సేమ్ మార్కులు ఎందుకు వస్తాయి గ్రూప్ 1లో? ఇంకోటి ఏంటంటే 21,085 మంది ఉంటే 21,075 మంది ఏ విధంగా రాస్తున్నారు, నువ్వు ఎట్లా చూపెడతావు అంటే ఇంకా 10 మంది ఎటు పోయారు? 1329 మందికి ఒకే సబ్జెక్ట్లో సేమ్ మార్కులు ఏ విధంగా వస్తాయి? ఇంకోటి ఏంటంటే ఈరోజు మహిళలకు మహిళలు కానీ పురుషులకు పురుషులకు కానీ ఏ విధంగా సెంటర్లు నువ్వు నియమిస్తావు? ఇవన్నీ కూడా తప్పుడు చౌకలు ఉన్నాయి. మరి వీటన్నిటి ఇంకోటి చెప్పాలి. ఇంకోటి ఇలా ముఖ్యంగా నడిచేది అంటే తెలుగు మీడియం వాళ్ళ కట దాదాపు తెలుగు మీడియం వాళ్ళు 563 మంది 563 పోస్టులు ఉంటే దాదాపు 1-2% మంది తెలుగు మీడియంలో కూడా క్వాలిఫై కాలేదట, వాళ్ళకు జాబులు రాలేదట. ఎవరైతే ఇంగ్లీష్ మీడియం ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్హులై మంచి జాబులు వచ్చినాయి. అంటే ఇలా ఎవరి విషయంలో కూడా తెలుగు మీడియంలో పట్టించుకోలే, ఇంగ్లీష్ మీడియంలో బాగా పట్టించుకొని వాళ్ళందరూ కూడా మార్కులు వేసారు అనేది ఈ యొక్క తెలుగు మీడియంలో ఆరోపణ. ఎందుకంటే క్వాలిఫై అయిన వాళ్ళ దానిలో 8% వీళ్ళు ఉంటే 90% ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఇక్కడ ఉన్న ఈ కరెక్షన్ చేసిన ప్రొఫెసర్లు కావచ్చు, లేకపోతే డిగ్రీ లెక్చరర్లు కావచ్చు, ఈ యొక్క కాంట్రాక్ట్ వాళ్ళు ఏం చేశారంటే ఇంగ్లీష్ మీడియాన్ని మొత్తం వాళ్ళను తీసుకొని తెలుగు మీడియాన్ని మొత్తం తప్పు చేసిర్రు అని ఈరోజు నిరుద్యోగులు కూడా ఆరోపిస్తారు. కాబట్టి వీటన్నిటి మీద జరగాలంటే వెంటనే ఈ యొక్క కేసును టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయాలి, సిట్టింగ్ చేస్తూ ఎంక్వైరీ చేయాలి.
ఇప్పుడు మీరు అన్నట్టు కోటి ఉమెన్స్ కాలేజీలో గతంలో యూపీఎస్సీ ఎగ్జామ్స్ కూడా అక్కడ కండక్ట్ చేశారు. కాకపోతే ఈసారి మాత్రం చూసుకుంటే గ్రూప్ 1 ఎగ్జామ్ సంబంధించి, మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి అక్కడ మెన్స్కు వాష్రూమ్స్ లేని కారణంగా అక్కడ మెన్స్ని అలో చేయలేదు, వాళ్ళకి వేరే స్థానంలో పెట్టిన ఎగ్జామ్స్ అని చెప్తా ఉన్నారు. ఓన్లీ గర్ల్స్కి మాత్రమే అక్కడ కేటాయించడం అంటూ కూడా ఏదైతే టీజీపీఎస్సీ చైర్మన్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు ఈ అంశం మీద?
నేను ఒకటే అంటున్నా, తెలంగాణ రాష్ట్రంలో కోర్టు ఉమెన్స్ కాలేజీని ఎంచుకోకుండా వేరే సెంటర్లను ఎంచుకోవచ్చు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క ఎగ్జామ్ కూడా ఈరోజు కళాశాలలు ఉన్నాయన్న. ఇది మా కాలేజ్ ఉంది, ఆర్ట్స్ కాలేజ్ ఉంది. ఈరోజు ఏంటిదంటే అందరం కూడా జెండర్ బయాస్ లేకుండా చదువుకుంటున్నాం. ఒక ఎగ్జామ్లో కూడా నువ్వు ఆ సెంటర్ను ఎంచుకున్న తర్వాత ఏమైంది, 71 మంది విద్యార్థులు అక్కడి నుండే క్వాలిఫై అయ్యారు అంటే ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఆ ఒక్క సెంటర్ కాదు, నిజామాబాద్లో కూడా ఈ విధంగా ఒకటి జరిగింది. మేము ఒకటే అంటున్నాం, ఈరోజు జెండర్ బయాస్ నువ్వు పాటించలే అంటే మేము అంటున్నాం అంటే ఈ యొక్క 71 మందికి ఎట్లా క్వాలిఫై అవుతారు? ఈరోజు పురుషులకు వేరే సెంటర్ ఇచ్చినావు, నువ్వు పురుషులకు వేరే సెంటర్ ఇచ్చినావు, గర్ల్స్కి వేరే సెంటర్ ఇచ్చినావు. అసలు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా ఈ విధంగా పెట్టిన దాఖలాలు ఎప్పుడు కూడా లేవు. నువ్వు ఇంకోటి ఏంటంటే బలమైన తీవ్ర అభ్యర్థన ఎక్కడ వచ్చిందంటే ఇప్పుడు కోర్టు మెన్స్ని మొత్తం చదివేటోళ్ళు ఉన్నారా? ఈ 563లో 71 మంది వాళ్ళే రావాలని ఎక్కడ రూల్ ఉందా? మేము ఒకటే అంటున్నాం, వాళ్ళు చదివేటోళ్ళే కావచ్చు. కాకపోతే ఏంటంటే ఒక నెంబర్ తర్వాత ఇంకో నెంబర్కి ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఒక నెంబర్ తర్వాత 10 నెంబర్ తర్వాత ఆయనకు ఏమైనా ర్యాంక్ వచ్చి ఆయనకు సీట్ వచ్చిందంటే నమ్ముతాం. ఒక నెంబర్ తర్వాత ఇంకో నెంబర్కి వచ్చిందంటే, ఇప్పుడు ఒక నెంబర్ ఇడిచిపెట్టి ఇంకో నెంబర్కి వచ్చిందంటే వీళ్ళ యొక్క పేపర్లు కావచ్చు, ఇప్పుడు ఈ ఒకరికి వచ్చిన పేపర్ కావచ్చు, మూడోళ్ళకి వచ్చిన పేపర్ కావచ్చు, ఐదోళ్ళకి వచ్చిన పేపర్ కావచ్చు, 971 మంది ఎవరైతే సేమ్ మార్కులు వచ్చినాయో, 1349 మంది ఎవరైతే ఒక సబ్జెక్ట్లో సేమ్ మార్కులు వచ్చినాయో వాళ్ళందరూ కూడా పేపర్ తెప్పించి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే చూసుకుని రాసిర్రా, అసలు ఇద్దరు ఏం చేసిర్రు అని తెలవాలి కన్నా. ఇప్పుడు సేమ్ సెంటర్లో ఇట్లా 71 మంది క్వాలిఫై అయ్యారంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే అక్కడ ఏదో ఒకటి అవకతవకలు జరిగినాయని ఆ రోజే పేపర్లలో కావచ్చు, ఆ రోజే నిరుద్యోగులు కూడా ఆరోపించారన్న.
అంటే ఈ హైకోర్టు ఏమన్నటువంటి రివాల్యుయేషన్ వల్ల నిరుద్యోగులకు కొంతవరకైనా న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చాలా అవకతవకలు జరిగినాయని మీరు చెప్తా ఉన్నారు, జరిగే అవకాశాలు ఉంటాయి, న్యాయం జరిగే అవకాశాలు.
అన్న హైకోర్టు తీర్పును మన అందరం కూడా స్వాగతిస్తున్నాం. హైకోర్టు రెండు చెప్పింది, వీలైతే మీరు 8 నెలల ఏంటిదంటే కొన్ని మీరేమన్నా గవర్నమెంట్ నుండి మేము ఇది కరెక్టే చేసినాం అనుకుంటే మళ్ళీ ఎవాల్యూషన్ చేసి మీరు ఈరోజు ఈ ఎగ్జామ్ అనేది అట్నే యథాతథంగా ఉంచి మీరు ఎవాల్యూషన్ చేసి రిజల్ట్ ఇవ్వని అన్నది. 8 నెలలలో అది ఇవ్వమన్నది. లేకపోతే ఇంకోటి ఏం చెప్పింది, తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగానే కోచింగ్ మన సేమ్ సెంటర్లో కావచ్చు, జెండర్ బయాస్ కావచ్చు, ఈరోజు 21,085 మంది ఉంటే 21,075 మంది ఖర్చు కావచ్చు, ఇలా 5-6 ఇష్యూలు ఉన్నాయి కదా. ఈ అన్ని ఇష్యూలల్లో వీటి మీరంతా కూడా సక్రమంగా జరగకపోతే మళ్ళీ ఎగ్జామ్ పెట్టుకోవాలని కూడా చెప్పింది. కాబట్టి ఈ రెండింటి విషయంలో కూడా ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఎవ్వరు కూడా పరిపాలన చేయడానికి సిద్ధంగా లేరు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు పాన్ డబ్బాల కాడ పైసలు లెక్క ఈ యొక్క గ్రూప్ 1 పేపర్లు కావచ్చు, గ్రూప్ 2 పేపర్లు కావచ్చు అమ్ముకుంటున్నారు నిరుద్యోగులు ఆరోపిస్తారు ఇప్పుడు కూడా. ఎందుకంటే వీళ్ళన్నీ కూడా ఇప్పుడు ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఏమో 21,000 ఉంటారు, 21,085 మంది ఉంటారు, నువ్వు రిజల్ట్ ఇచ్చింది 21,075 మంది అంటే ఇంకా 10 మంది ఏంటిది, ఆ 10 మందికి ఎక్కడ అమ్ముకున్నావు నువ్వు? ఇవన్నీ అభ్యంతరాలు ఉన్నాయి. 971 మంది సేమ్ మార్కులు వచ్చారు, అసలు ఎక్కడ జరగను కూడా జరగలేదు ఇవరకు టీజీపీఎస్సీలో. మరి ఇవన్నీ జరిగినప్పుడు ఈ యొక్క ఎగ్జామే మొత్తం అవకతవకలు జరిగినప్పుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా సమర్థించుకుంటుంది అంటే ఈ యొక్క టీజీపీఎస్సీ చైర్మన్ బయటకు వచ్చే రోజు కూడా ఈరోజు గ్రూప్ 1లో ఈ విధంగా జరిగిందని చెప్పిన దాఖలాలు అయితే లేవు. నేను ఒకటే అంటున్నా, టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వర్లు అనర్హులు, ఆ యొక్క పదవికి అనర్హులు, వెంటనే రాజీనామా చేయాలి, టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయాలి. ఇప్పటికైనా నిరుద్యోగుల వెంబడి యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉండి ఇలాంటి చర్యలు మరొకసారి జరగకుండా కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.